ఆడదే ಇಲ್ಲ ಮತ್ತೆ. వెంకటరమణ వెంకటేశ్వర, కలియుగ దైవం వెంకటేశ్వరుడు. కలియుగంలో కలి పాపాన్ని నాశనం చేయటానికి, కలి జనాన్ని ఉద్ధరించటానికి స్వామి అవతారంతో ఏడు కొండల మీద వచ్చి ఉన్నాడు. ఆయన నుంచి కొంచెం కలి ప్రభావం తగ్గుతుంది అనే ఒక నమ్మకంతో మనమంతా కూడా వెంకటరమణ స్వామిని భజిస్తూ ఉంటాం. అప్పుడప్పుడు వెంకటరమణ స్వామిని చూస్తూ ఉంటాం. వెంకటరమణ స్వామి బదులు విష్ణువుని అంటే కృష్ణుణ్ణి మనం కొలుస్తూ ఉంటాం. కృష్ణుడు బోధించినటువంటి భగవద్గీతను చదువుతూ ఉంటాం. కృష్ణుడే కదా వెంకటరమణుడు కూడా. వరాలు ఇచ్చేటువంటి వాడు ఎవరంటే వెంకటరమణ స్వామి. వెంకట మన పాపాలంతా తీసేటువంటి వాడు ఎవరు అంటే కఠ, వెం పాపాల్ని తీసే కఠ, కట్ చేసేటువంటి వాడు వెంకటరమణ స్వామి. విష్ణు అవతారంలో ముఖ్యమైనటువంటి అవతారం వెంకటరమణ స్వామి అవతారం. కోరికలు తీరుస్తాడు అందుకని.